తూర్పు ఆగ్నేయ వీధి పోటు గురించి తెలుసుకుందాం. ఈ యొక్క తూర్పు భాగాన్ని 9 భాగాలుగా చేసినట్లయితే ఎగువ భాగానికి వచ్చేటువంటి రెండు భాగాలను తూర్పు ఆగ్నేయం అని అంటారు. ఈ యొక్క తూర్పు ఆగ్నేయం ఈ రోడ్డు వచ్చి నేరుగా తూర్పు ఆగ్నేయానికి తగిలినట్లయితే ఈ ఇంట్లో నివసిస్తున్నటువంటి యజమానుల యొక్క ఆర్థిక ఆరోగ్యాలను అంతమొందించే వేటుగా మనకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా తూర్పు ఆగ్నేయమైన ఆగ్నేయం వీధి పోటైనా ఈ రెండు కలిపి ఈ యొక్క ఇంటి మీద కానీ స్థలం మీద కానీ ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా మనకు తెలియజేయడం ఏమైందంటే ఇందులో నివసిస్తున్న వారు పరిష్కారం లేని విషయాల గురించి సతమతం అయిపోవడం, అదేవిధంగా చట్ట వ్యతిరేకమైన పనులు, విపరీతమైన ఖర్చుతో కూడుకున్న సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని మనకు తెలియజేయడం జరిగింది. దయచేసి గమనించగలరు. ఈ యొక్క తూర్పు ఆగ్నేయము లేదా ఆగ్నేయం వీధి పోటు ఉన్న గల స్థలాలు కానీ గృహాలు కానీ మన నివాస యోగ్యం కాదని తెలియజేయడం జరిగింది.